హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఇది జన సైనికులకైతే కనుక చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. అంటే చూస్తే సాధారణంగా రాజకీయాల్లో కొన్ని అరుదైన ఘటనలు జరుగుతుంటాయి. ఇప్పుడు అలాంటిది ఏపీలో కూడా జరగబోతుంది. కొద్ది రోజుల పాటు ముఖ్యమంత్రిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు అయితే ఉండబోతున్నారు. ఈ విషయం సంబంధించి చంద్రబాబు గారు కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అసలు ఏం జరిగిందని చూస్తే, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు నాలుగు రోజుల పాటు ముఖ్యమంత్రిగా బాధ్యతలు అయితే చేపట్టనున్నారు. అంటే ఇన్ఛార్జిగా, సీఎం స్థానంలో ఇన్ఛార్జిగా ఆయన అయితే ఉండబోతున్నారు. దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారే ఆయన్ని కూడా నియమించడం జరిగింది. ఏంటి అని చూస్తే, ఈ నెల ఇరవై ఆరు నుంచి ముప్పయో తారీఖు వరకు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సి సింగపూర్ పర్యటనకు అయితే వెళ్ళనున్నారు. దీంతో ఆ నాలుగు రోజుల పాటు కూడా ఈ నెల ఇరవై ఆరు నుంచి ముప్పయో తారీఖు వరకు కూడా సీఎం స్థానంలో అయితే కనుక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు అయితే ఉండడం జరుగుతుంది. ఈయన ఎందుకు వెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అంటే, చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడులు ఆకర్షణ లక్ష్యంగా సింగపూర్ అంటే పెట్టుబడులను రప్పించడానికి సింగపూర్కి అయితే వెళ్తున్నారు. ఆయనతో పాటు మంత్రులు నారా లోకేష్ గారు, అలాగే నారాయణ గారు, టీజీ భరత్, ఇంకా ఇలాగ కొంతమంది పరిపాలనా అధికారులు ఈ వ్యవహారాలన్నీ చూసుకునేందుకైతే కనుక మిగతా మిగిలిన వారు కూడా వెళ్తున్నారు. ఇక ఏపీ ముఖ్యమంత్రికి నాలుగు రోజుల పాటు కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని అయితే ఉండ ఉంచడం జరుగుతుంది ఆ స్థానంలో అయితే కనుక. ఇక పవన్ కళ్యాణ్ గారికి ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రి బాధ్యతలు అప్పగించనున్నారన్న వార్తలు వస్తున్నప్పటికీ ఇంతకీ దీనిపై ఇంకా అధికారికంగా ఎటువంటి ప్రకటన అయితే ఇంకా వెలువడలేదు. అయితే ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిణామాన్ని బట్టి బాధ్యతలు పవన్ కళ్యాణ్ గారికి అప్పచెప్పే అవకాశం ఉంది. మా ఒక విధంగా చూస్తే జనసేన నేతలకైతే జనసేన నేతలు అలాగే జనసేన కార్యకర్తలు శ్రా మిగతా శ్రేణులు అందరికీ కూడా ఇది చాలా ఉత్సాహాన్ని అయితే నింపుతున్నాయి పార్టీలో అని చెప్తున్నారు. అలాగే ఈ యొక్క పవన్ కళ్యాణ్ సామర్థ్యం అలాగే పరిపాలనా దక్షతను నిరూపించుకోవడానికి ఇది కూడా ఒక మంచి అవకాశం నాలుగు రోజులైనా సరే అని చాలామంది అయితే భావిస్తున్నారు. మరి ఏం జరుగుతుందని చూడాల్సింది. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.